వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక గత కొంతకాలంగా సమ్మెలో ఉన్న ఉద్యోగులకు జగన్ సర్కార్ శుభవార్త చెప్పారు. ఇక తాజాగా వచ్చిన వివరాలు అయితే ఇప్పుడు మనం చూసేద్దాం. అయితే గతం నుంచి ఉద్యోగులందరికీ కూడా జగన్ సర్కార్ అయితే మీ యొక్క పరిష్కారం ఒక్కొక్కటిగా తీరుస్తామని అయితే హామీ ఇచ్చుకుంటూ వచ్చారు. మరి ఈ సందర్భంగానే మరొక మిగతా ఇబ్బందులపై మరి ఈ సందర్భంగానే ఏపీలోని అంగన్వాడీ హెల్పర్లకు రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా గుడ్ న్యూస్ అందించింది. అంగన్వాడీ హెల్పర్లకు పదోన్నతి కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అంగన్వాడీ వర్కర్లుగా పదోన్నతులకు అవకాశం కూడా కల్పించింది. అయితే దీంతో పాటు వయోపరిమితిని కూడా పెంచింది. ఇక అయితే గత కొన్ని రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. మరి ఇందులో భాగంగానే జగన్ సర్కారు వీరికి తీపి కబురు అయితే అందించారు. మరి దీనిపై కొంతమంది అధికారులంతా కూడా ఒక్కొక్కటిగా పరిష్కరిస్తామని, ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రతి ఒక్క ఉద్యోగి యొక్క సమస్యలు, పెన్షనర్ల యొక్క సమస్యలు తీరుస్తామని తెలియజేస్తున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.